వీళ్ళందరూ ఏకాస్తులాయి రామనామ సంకీర్తన దీపిస్తున్నారు. ఓ రామ రామ,
హాయ్ రామ.
ఎక్కడ వెళ్ళిపోతివే వెంకటమ్మ, ఏ తోవనత్తవే అమ్మా, నువ్వు లేని మన ఇల్లు చిన్నబోయనే వెంకటమ్మ, నువ్వు లేని మనవాడ చిన్నబోయిందే అమ్మా. ఒక్కొక్క రోజు గడిచిపోతుంది, ఈనాటికి పదకొండు రోజుల పొద్దు గడిచిపోతుందే అమ్మా. మా తల్లి వెంకటమ్మ,
హాయ్ రామ.
నా బిడ్డ యాదవ్వా, బిడ్డ నేను పోతన్ననే బిడ్డో, ఓ బిడ్డ కోమలవ్వా, నా బాకి తీరింది బిడ్డ. నాకు ఇద్దరు బిడ్డలాని, నాకు ముగ్గురు కొడుకులాని బిడ్డలాల, నిన్ను కోటి సంబరపడ్డనే యాదవ్వ, నిన్ను కోటాశపడ్డనే కోమలవ్వ. మీరు పుట్టిన నాడు నాకు ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు, నాకు ముగ్గురు కొడుకులు పుట్టిండ్రాని పాలొర్ల ముంగట నా పిల్లలు నాగాను కావద్దా అని నేను ఉప్పుడు పాసాలు ఉండి ఓ పూటది ఓ పూట వండుకొని అయిన కట్టం వేసి కాని కట్టం వేసి మిమ్మల్ని నేను దారుకున్నారా కొడుకులారా. మా అవ్వ లేదా అని నా ఇల్లు మరవకుండ్రి బిడ్డలాలో. ఓ బిడ్డ యాదవ్వా, ఒరి కొడక మల్లేసు, కొడక నేను పోతన్న కొడుకో, నా కొడుక రాదు, నా కొడుక రవ్వన్న, నా బాకి తీరింది రా కొడుకులాల, నా రుణము తీరింది రా కొడుకులాల. ఇక నేనున్న నాటి ఓలే మీ ఇద్దరక్క ఎల్లలో ఉంటాను కొడుకో. ఏ ఆడపిల్లలకైనా ఆపదచ్చిన్నాడు అమ్మగారిల్లాది కత్తది కొడుకో, బాధ కలిగినాడు బాబు అది కత్తర్రా కొడుకులాల. మీ ఆడపిల్లలు మన ఇంటికి వచ్చిన్నాడు రా మల్లేసు, నువ్వు దూరం కొట్టకురా రాదు. ఎల్లువాడు ఉన్ననాడు ఓ చీర పెట్టుండ్రి, ఎల్లువాడు లేకపోతే ఓ రైక బట్ట పెట్టుండిరా కొడుకులాల. పేదవాళ్ళు మీ బావలు పెద్దోళ్ళు కడుపుల తలబెట్టి కాళ్ళు మొక్కుండిరా కొడుకులాలా. నా మనవరాల శ్రావణి, నా మనవడా మణికంఠ, నా మనవడ సాయి, నా మనవడా మధుకరు, నా మనవడా శివ, నా మనవ.
మనవడా మణీంద్ర, నా మనవడా శ్రీకాంతు, నా మనవడా శ్రీనాథు, ఇక నేనెళ్ళిపోతన్నా. మా నానమ్మ లేదా అని నా ఇల్లు మరవకుండి, ఇక నాతో మరవకుండిరా మనవలాల. నేను ఉండనాని అన్న నారా మనవలాల. నన్ను రానంటే ఏముడోడు గుత్తులకు తల్లేసి నన్ను గుంజుకపోతన్ను రా మనవలాల. నేను మనవల ప్రేమకు నోసుకోను రాను, మనవరాళ్ళ భ్రమకు నోసుకోను రాను, మీ పెళ్లిళ్ళు చూడరాను, పేరంటాలు చూడరాను, తల మీద పిరికడు అక్షంతలేసేటి బాకి నాకు లేకుండా పోతందిరా మనవలాలా. నా కోడల మంజుల, కోడల రగీత, కోడల మల్లేశ్వరి, నేను మంచాన పడితే మా అత్తమ్మ మంచాన పడ్డదాని నా సేవ చేసిండ్రు కోడన్ను. నా పెద్ద కోడల మంజుల, ఇక నేను పోతన్ననే చిన్న కోడల మల్లేశ్వరి. ఓ కోడల రగీతవ్వా, ఓ మనవరాల పుష్పవ్వా, నా మనవరాల రవలి, నా మనవడా శోకు, నా మనవరాల మమతవ్వా, నా మనవడ మనవరాల సుమలతవ్వా, నా మనవరాల మనీష, నా మనవరాల శ్రావణి, ఇక నేను పోతన్నా. నా బాకి తీరింది, నా రుణం తీరింది. ఓ మనవరాళ్ళు, ఇక నా పండు వడిచిపోతుంది. నా మనవడా రమేషు, నా మనవడా సీను, నా మనవరాల సునీత, నా మనవడా రమేషు, మనవడా రజనీకాంతు, నా మనవడా ప్రశాంతు, నా మనవడా గణేష్, ఇక నేను పోతన్నా. ఓ మేనగోడల రేనవ్వా, నా కొడుకా ఓదన్న, నా పండు వడిసిపోతుంది, నా బొబ్బ వడిసిపోతుంది, పెద్దవో లేదా అని నా ఇల్లు మరవకుండిరా మనవరాలా. రేపు తెల్లవారినాక చుట్టాలు బాంధవులు ఎక్కడోళ్ళు అక్కడ వేనాక నా ఇల్లు చిన్నపోతుందో నా బిడ్డలాలా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అమ్మ వెంకటమ్మ జాడే చెప్పమ్మా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి వెంకటవ్వ జాడే చెప్పమ్మా.
మా తల్లి వెంకటవ్వ జాడే చెప్పమ్మా.
అయ్యో గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా. గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా తల్లి వెంకటమ్మ జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి వెంకటవ్వ జాడే చెప్పమ్మా.
సీతమ్మను గన్న భూదేవి నీవే చెప్పమ్మా. సీతమ్మను గన్న భూదేవి నీవే చెప్పమ్మా, మా అమ్మ వెంకటమ్మ జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి వెంకటవ్వ జాడే చెప్పమ్మా.
అయ్యా ఓ బిడ్డ యాదవ్వా, బిడ్డ నేను ఓత ఉన్ననే, ఓ బిడ్డ కోమాలవ్వ, నా పండు ఒడిసిన బిడ్డో, నా పప్ప ఒడిసిన బిడ్డో, మల్ల మల్ల రాను బిడ్డో, మందలియ్యా పోను బిడ్డో, చేతల్లా చెలుకల్లా నేను ఇల్లు కట్టుకున్ననే.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి వెంకటవ్వ జాడే చెప్పమ్మా.
అయ్యో నా కొడుక మల్లేశు, నా కొడుక రాజన్న, నా కొడుక రవ్వన్న, కొడుక నేను ఓత ఉన్నరా, నా బాకీ తీరను కొడుకో, నా పండు ఒడిసెను కొడుకో, సెంటల్లా సెలువు కల్లరా, నీ నిల్లు కట్టుకున్నరా, చేను కావాలున్నరా కొడుకో, నేనున్నా నాటి ఓలే మీ అక్కలు పైలము కొడుక, మీ బావలు పైలము కొడుకో, పండుగ నాడు పప్ప నాడు అవ్వగారి ఇల్లు అని ఆడి పిల్లలు వద్దరు కొడుకో, దూరము కొట్టబోకురా నా కొడుక మల్లేసు, నేనున్నా నాటి ఓలే మీ తండ్రి పైలము కొడుకా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి వెంకటవ్వ జాడే చెప్పమ్మా.
నా బిడ్డ యాదవ్వ, ఓ బిడ్డ కోమలవ్వ, ఓ బిడ్డో, నేను మంచాన నిలబడితే మా అవ్వ వెంకటవ్వ మంచాన పడ్డదాని బండికో బస్సుకో వచ్చి బిడ్డలాల, మీరు నా ఊళ్ళో దిగి బిడ్డలాల, నా మంచం మీద కూర్చొని ఓ అవ్వ వెంకటవ్వ నీకు ఏ బాధ కలిగిందా అని నాతోటి మీరు మందలించి మాట్లాడిపోతిరే బిడ్డలాల. కొబ్బరి నిండా నాకు నీళ్లు కాగబెట్టి నాకు తానం పోసి నాకు బట్టలు కట్టి బిడ్డలాల, అవ్వా నువ్వు బతుకుతావా అని పల్లెం కడుకొచ్చి అన్నం పెడితిరే బిడ్డలాల. ఇక మీ చేతి అన్నం నాకు బాకి తీరిందే యాదవ్వ, ఇక నాకు రుణము తీరిందే కోమలవ్వ.
ఇక నా బండు గడిచిపోతందే బిడ్డలాల. ఇక మా అవ్వలేదాని నా ఇల్లు మరవకుండ్రి. రాక రాక నేను మీ ఇంటల్లకు నేను వచ్చే మా అవ్వ వచ్చిందాని ఎప్పుడొచ్చిన వాని ఎదురుగా ఉరికచ్చి నా కాళ్ళకు నీళ్ళిత్తిరే బిడ్డలాల, కష్ట సుఖాలు అడిగితిరే బిడ్డలాల. ఓ బిడ్డ యాదవ్వ, ఇక నేను పోతన్నా, ఇక నేనున్న నాటి మీ బాబు ఉంటాడు, మీ బాబుకు ఏదన్నా దుర్వాదము లేచిన్నాడు మీ ఇంటల్ల గట్టనే బిడ్డలాల, మీ అయ్యను దూరం కొట్టకుంటే బిడ్డలాల, సాదుకున్న మీరే చదువుకున్న మీరే బిడ్డలాల, కన్న తండ్రి దొరకడే బిడ్డలాల. ఇక నా బండు వడిచిపోతందే యాదవ్వ, నువ్వు ఇంటికి పెద్ద బిడ్డవే యాదవ్వ, నా తల మీది బరువంత రామల్లేసు ఇక నీ చేతుల పెడతన్న రా రాదు. ఇక నా బాకి తీరింది రా కొడుకులారా, నేను మనవల ప్రేమకు నోచుకోను రాను, మనవరాళ్ళ భ్రమకు నోచుకోను రాను రా కొడుకులారా. ఒరి కొడుకా మల్లేసు, మీ నాయనుంటాడు కొడుకో, మీ కొడుకుల్ల కొడుకోలే అరుచుకోండి, బిడ్డల్ల బిడ్డోలే అరుచుకోండి రా కొడుకులారా. ఇక నా బాకి తీరింది రా కొడుకులారా, మళ్ళా నేను రాను, మీరు కానరాని ఊళ్ళో ఉన్నా పండుగ వచ్చిన నాడు పాప వచ్చిన నాడు మనం అందరం కూర్చొని అన్నము తినంగనే బిడ్డలార, మీ ముచ్చట నాకు ఎప్పుదే, నా ముచ్చట మీకు ఎప్పుదరా కొడుకులార. మీరు సంబరపడేది రా కొడుకులార, సంతోషపడేది రా కొడుకులార. ప్రతి వారి ఇళ్ళల్లో నా పేరు మాసిపోతుంది. ఓ బిడ్డలాలో నా బాగి తీరింది. వా వెంకటమ్మ, రేపు తెల్లవారినాక మా ఇంటికి మేము పోతే మా ఊళ్ళో తెలిసినోళ్ళు కొంతమంది, తెలియనోళ్ళు ఎంతో మంది. ఓ బిడ్డ యాదవ్వ, ఓ బిడ్డ కోమలమ్మ, ఏడికి పోయ్యత్తండ్రు అంటే మా అవ్వ చచ్చిపోతే మా అవ్వ పండుగ చేసుకోరత్తన్న నాని మమ్మలము చెప్పుకోమన్నవానే వెంకటమ్మ, మా ఇల్లు చిన్న వచ్చి పోతివానే అవ్వ, మా ఇంటి దీపాన్ని మారిపోతివానే వెంకటమ్మ. గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా అమ్మ వెంకటమ్మ జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటమ్మా జాడే చెప్పమ్మా.
బిడ్డలాలా నా బిడ్డ యాదవ్వ, నా బిడ్డ కోమలవ్వ, బిడ్డలాల నేను పోతన్ననే బిడ్డలాలా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి వెంకటమ్మ జాడేపమ్మ.
ఆగో చనిపోయిన ఆ తల్లి పెద్ది వెంకటమ్మకు స్వర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టి మనున్న బిడ్డలకు అల్లుళ్ళకు మనవలు మనవరాళ్లకు కాకంత బలగానికి కలల్ల నీడల్ల కనబడిపోనీరో ఆత్మగల్ల పెద్ది వెంకటమ్మ.
యా. ఆ. ఆయమ్మా.
పిలగోయ్, మరి ఆత్మగల్ల చూసినావా?
ఓయ్. ఆ.
గుంటి రాజు, నర్సాపూర్ గ్రామము.
ఆ.